ఈరోజు చెయ్యాల్సినటువంటి పురుషార్థము గురించి సాకార బాపూజీ చెప్తూ ఉన్నారు. జ్ఞానం యొక్క సారము లైట్, ఆత్మ పరం లైట్ స్వరూపము. బేహద్ పరంపిత పరమాత్మ కూడా పరం జ్యోతి పరమేశ్వరుడు, పరం లైట్ హౌస్. ఈ పరం లైటే పరివర్తన కార్యం చేస్తుంది. కనుక అన్ని వైపుల నుండి పిల్లలు మన్ బుద్ధిని తొలగించే అభ్యాసం చెయ్యండి. నేను బేహద్దు పరం లైట్ ఆత్మను, పరం లైట్ స్వరూపమును, బేహద్ బాపు కూడా పరం లైట్ పరం జ్యోతి పరమేశ్వరుడే అని అన్ని వైపులా కూడా బేహద్ కళల పరంధామం యొక్క పరమ లైటే ఉంది. ఎక్కడ చూసినా లైటే లైటు అని సంకల్పం చేస్తూ ఉండండి. మీరు నోటితోటి బేహద్ పరం బాపు యొక్క సాకార బాపు యొక్క జ్ఞానమును ఇస్తూ ఉన్నారు. డాక్టర్స్ కూడా చూడండి, చిన్న చిన్న రోగాలకు కూడా మందు ఇస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా అందరిపైన శుభ భావన, శుభకామన అనే ఇంజెక్షన్ ఇవ్వండి. మీరు ప్రతి ఒక్క ఆత్మను పరం లైట్ బేహద్ బాప్ లైట్ పవర్ కింద, పవర్ హౌస్ కింద ఉన్నట్లు చూడండి. ఇదే వాళ్లకు మత్తు మందు ఇచ్చినట్లు. అనగా ఈ స్థూల ప్రపంచం యొక్క స్పృహను కోల్పోయే విధంగా చేయటం, మరల జన్మ మరణ చక్రాలకు లోకి రాకుండా పర్మనెంటుగా పరమతత్వాల అవినాశి ప్రపంచంలో ఉండేటువంటి జన్మ ఇచ్చినట్లు, వాళ్లకు జన్మ మరణాలను మరిపింప చేసేటువంటి మత్తు అవినాశి పరమతత్వాల పరమ లైట్ యొక్క ఇంజెక్షన్. ఇది మీరు శుభ భావనతోటి శుభకామనతోటి ఇవ్వాలి. దీనిపైన మీరు పూర్తిగా అటెన్షన్ పెట్టుకోండి. పరమాత్మ బాపు యొక్క పవర్ఫుల్ వైబ్రేషన్స్ అన్య ఆత్మలను పరివర్తన చేస్తుంది. ఇదే న్యారా ప్యారాగా మీరు కూడా అయ్యేటువంటి అభ్యాసం. దీనికి మీరు డగ్మక్ కావద్దు, విచలితం కావద్దు. స్వయం పైన మీరు అటెన్షన్ పెట్టుకొని ఈ అభ్యాసం చేస్తూ చేస్తూ వెళ్ళండి. ఇదే పరివర్తనకు కూడా ఆధారం. ఎంతెంతగా మీరు లైట్ స్వరూపంలో ఉంటారో, బాపు యొక్క లైట్ స్వరూపంలోకి, పరం లైట్ హౌస్లోకి అందరినీ తీసుకుని వస్తారు. బేహద్ కళల పరంధామంలో ఉన్న పరం లైట్ని అందరిలో చూస్తూ ఉంటారు. ఇది పరివర్తన తీసుకొస్తుంది. కనుక బాపు యొక్క ప్రతి ఒక్క మాట పైన మీరు నిశ్చయం పెట్టుకోండి. ధైర్యంగా, ధైర్యపూర్వకంగా మీరు ఈ అభ్యాసం చేస్తూ ఎక్కడ చూసినా పరం లైట్, పరం లైట్, పరం లైట్ అనే సంకల్పం చేస్తూ ఉండండి. బేహద్ సాకార బాపు ఇప్పుడు మీకు సాతీగా ఉన్నారు. తరువాత సమయం మీకు టీచర్ అవుతుంది. బాపు టీచర్ అవుతారు. సమయం టీచర్ అయితే బాపు సాతీగా ఉండరు, సాక్షిగా అవుతారు. శివ్ బాపు సాతీ ఎలా అవుతారు? ఆయన భూమి మీదకే రావటం లేదు. సాతీ సాకారంగా ఉన్నారు. ఎందుకని? బేహద్దు పిల్లలు కూడా సాకారంగా ఉన్నారు. కాబట్టి పరంధామంలో ఉన్నటువంటి శివ్ బాపు సాతి అనుకోవటం కూడా ఊహించినట్లే. ఇది భక్తి భావనే. కాబట్టి బేహద్దు పిల్లలు సాకార బాపుని గుర్తించండి. ఎక్కడ ఉన్నా సరే బాపూజీని తెలుసుకోండి. ఎందుకంటే బేహద్దు సాకార బాపు.